మాకు ఒక సెంటర్ కావాలి మాకు అలా ఎప్పుడైతే వెటనరీ కావాలని అడుగుతున్నారు అలా వెళ్ళింది వెటనరీ ఇచ్చినవి అలా కాదు కదా ఈ ఊర్లో ఎన్ని బర్రెలు ఉన్నాయి ఎన్ని గేదెలు ఉన్నాయి ఎన్ని వస్తున్నాయి పాలు వస్తున్నాయి సార్ మాకు ఎన్ని క్లోజెస్ట్ వెటనర క్లారిటీ సార్

ಇದು ಮನೆಗೆ ಕಳಿಸ್ತಾರಾ ಮುಂದೆ ನಿಂತ ಮುಂದೆ ಅಂಗಡಿಯಲ್ಲಿ ಇಸ್ತೋಣಾ ಗ ಸರ್ ಈ ಈ ಸಹಸ್ರ ಭಾಗ ಡೈಟೇಪೇನ್ ಆ ಫೈರ್ ವಿಡ್ ಅಂತ ಆ ಫೈರ್ ವಿಡ್ ಅಂತ ಪೈಸೋನ ಸರ್ ನೋಟಿಫಿಕೇಶನ್ ಮಾಡ್ತೀಯಾ ನೇಚೆಜಿ ಮಾಡ್ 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 ಮಾಡ್

ಪ್ರೈವೇಟ್ ರಾಮ್ ಸರ್ నన్ను మాట్లాడే అందరూ అన్నీ కావాలి అన్నీ కావాలని కావాలంటే కావాలి ఇప్పుడు అది కావాలంటుంది ఏం కావు క్లారిటీ స్పెసిఫిక్గా మీరు కూడా వచ్చి స్పెసిఫిక్గా వచ్చినప్పుడు డీసీకి వెళ్ళి వచ్చినప్పుడు బస్సు కావాలని ఓ డీసీ వాళ్ళు బస్సు అనేది మాది మీరు చెప్తే బస్సు వేస్తే ఎక్కడికి బస్ వేయించారు నా చేతులు లేదు కానీ నేను ఆర్సీసీ వాళ్ళు మాట్లాడి ఇవి దమ్మై పెట్టాను కడుపునక దమ్మాయి అదేమైనా చేస్తుంది అట్లీస్ట్ ట్రై చేయడం చేస్తాను బస్ వచ్చేస్తుంది ఈ రోజు వెళ్తున్నారు బస్ వచ్చేస్తా నేను ఎలాంటి మాట్టుకుని చెప్పాను ట్రై చేస్తాను వస్తే వస్తుంది లేదంటే ట్రై చేస్తాం ఇంకొకటి ఏదో అడిగారు చెప్పేస్తే బండి రావట్లేదు